Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేసారో ఒకసారి చూద్దాము. నిర్గమకాండము 17వ అధ్యాయము 15వ వచనము. తర్వాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టెను. Exodus chapter 17 verse 15. And Moses built an altar and called its name the Lord is my banner. దేవునికి స్తోత్రాలు. The Lord is my banner. యేసయ్య మనకి విజయ పతాకంగా ఉన్నారు. యేసయ్య మన ముందు నడుస్తున్నారు. యేసయ్య మనకి ఆశ్రయపురంగా, ఆశ్రయదుర్గంగా, మనల్ని కాపాడే దేవుడిగా, మనకి విడుదల కలుగుజేసే దేవుడిగా, ఆ యొక్క సాతాన్ని ఓడించి విజయాన్ని ఆయన చేతిలో తీసుకొని ఆ విజయాన్ని, ఆ విజయ పతాకాన్ని నీకు నాకు యేసయ్య ఈ రోజునిచ్చారు. ఇక్కడ మనము చూస్తూ ఉంటుంటే ఈ మాటలో ముగ్గురు వ్యక్తులను చూస్తాము. ఒకటి యెహోషువ. ప్రథమంగా వాళ్ళు ఐగుప్తు దేశం నుండి యొక్క విల్డర్నెస్లోకి వచ్చినప్పుడు, ఎడారి ప్రదేశంలోకి వచ్చినప్పుడు, మొట్టమొదటిగా వారు శత్రువులను ఎదుర్కొన్నప్పుడు యెహోషువ వారితో యుద్ధం చేస్తూ ఉన్నారు. మోషే గారు వాళ్ళని నడిపిస్తున్న మోషే గారు ఆయన చేతులు పైకి పెట్టినప్పుడు ఆ ప్రధాన యాజకుడైన ఆరోను, మోషే గారి అన్న, ఒక చేతిని ఆయన సపోర్ట్ చేస్తూ ఒక చేతిని పట్టుకున్నారు. ఇక్కడ రెండో వ్యక్తిని మనం చూస్తూ ఉంటే హర్ అనే వ్యక్తి, ఆయన ఎక్కువ మనం చదవలేదు బైబిల్లో, కానీ ఆయన ఒక చేతిని మోషే గారి చేతిని పట్టుకున్నప్పుడు, ఈ రెండు చేతులు ఈ విధంగా పట్టుకున్నప్పుడు ఎంతసేపు అయితే ఆ చేతులు పట్టుకొని ఉన్నారో అంతసేపు యెహోషువ యుద్ధం గెలుస్తూ ఉన్నారు. ఎప్పుడైతే చేతులు బరువై మోషే గారి కింద పెడుతున్నారో ఆయన యుద్ధంలో ఓడిపోతున్నట్టు మనం చూస్తున్నాము. సో యుద్ధంలో గెలవాలంటే ఇద్దరు కూడా, ఒక పక్క ఆరోన్ గారు, ఒక పక్క హర్ గారు, ఇద్దరు కూడా ఆయన చేతులు పట్టుకొని నిలబడినట్టు వారు యుద్ధంలో గెలిచినట్టు మనం చూస్తూ ఉన్నాము. Joshua is a great leader. Aaron ఎవరు? మన మోషే గారు అన్నగారు, హై ప్రీస్ట్, ప్రధాన యాజకులు. ఇక్కడ మోషే గారు ఎవరు? వారందరినీ నడిపిస్తున్న లీడర్, నాయకులు. బట్ హార్ ఎవరు? He's a helper. ఆయన సహాయం చేస్తున్న వ్యక్తి. ఆయన గురించి మనం ఎక్కువ మాట్లాడుకోపోయినా కానీ but he is the reason that one of the reasons how Joshua has conquered the place. ఆయన ఒక రీజన్, ఒక కారణం ఏంటంటే ఈయన పట్టుకోవటం వల్ల యెహోషువ గెలవటానికి కారకుడయ్యాడు. చూడండి, మన సంఘాల్లో కూడా చాలాసార్లు మనం అనుకుంటాము, నన్నెవరూ గమనించట్లేదు, నేను చేసే పని ఎవరికి తెలుస్తుంది అనుకుంటాం. కానీ చిన్న పనైనా పెద్ద పనైనా దేవుడు మనకి ఏర్పాటు చేసిన పనిని మనం చేసినప్పుడు నువ్వు సంఘంలో ఎంతో ఉపయోగకారిగా ఉన్నావు. అంతేకాదు, దేవుడు నిన్ను చూస్తూ ఉన్నారు. You are the helper. చూడండి, స్టార్స్ ఉంటాయి, నక్షత్రాలు ఉంటాయి, క్యాండిల్స్ కూడా ఉంటాయి, కొవ్వొత్తులు కూడా ఉంటాయి. నక్షత్రాలు చూడండి, ఆకాశం మబ్బు పట్టినప్పుడు, వర్షం వస్తున్నప్పుడు, లేదా ఆ వాతావరణం బాగానప్పుడు నక్షత్రాలు మనం చూడం. అప్పుడు మనకి చీకట్లో ఎవరు మనకు సహాయం చేస్తుంది? కొవ్వొత్తులు. We need stars, we need candles also. But candles are the almost equal to stars. వారు కూడా ఎంతో ఈ యొక్క సహాయానికి చేస్తున్న వాళ్ళు, హెల్పర్స్ వీళ్ళంతా కూడా. ఇంకా మనం చూస్తూ ఉంటుంటే మనవడు అయిన గ్రాండ్ సన్ ఆఫ్ హర్ బెజాలీల్ అని అంటారు. ఈ బెజాలీల్ అయిన దేవుని యొక్క ఆ యొక్క గుడారం కట్టడానికి దేవుడు ఈ హర్ ఒక మనవణ్ణి ఆయన ఎన్నుకున్నట్టు మనం చూస్తూ ఉన్నాము. చూడండి, how generations, ఆ యొక్క తరాలని దేవుడు ఎలాగ ఆశీర్వదిస్తారు. మనం దేవుని కోసం చిన్న పని చేసినప్పుడు మన బిడ్డల్ని మన బిడ్డల్ని మన బిడ్డల్ని ఆశీర్వదించబడేవాళ్ళుగా, అలాగే దేవుని కార్యాలు ఉపయోగపడేవాళ్ళుగా, దేవుని మార్గంలో నడుచుకునే వాళ్ళుగా దేవుడు మనకి సహాయం చేస్తూ ఉంటారు. So it is serving God is giving us a opportunity. మన దేవుని సేవలో ఉన్నామంటే అది చాపలేసే పనైనా, ఊడ్చే పనైనా, తుడిచే పనైనా, లేదా వచ్చిన వాళ్ళని విష్ చేసే పనైనా, హలో అని చెప్పే పనైనా, ఏదైనా కానీ దేవుని దృష్టిలో it's like a star job. ఇది ఒక గొప్ప పని. ఎందుకంటే అసలు దేవుని సంఘంలో మనం నిలబడటమే దేవుడు మనకిచ్చిన అధికారము. ఎందుకంటే మనకి ఏ అర్హత లేదు, ఆయన మనకు అర్హతనిచ్చి అధికారాన్ని ఇచ్చి దేవుని సేవ చేయటానికి దేవుడు మనల్ని ఎన్నుకున్నారు. సో do not murmur, గొనగొద్దు, సనగొద్దు, నాకు ఇదీరు, నాకు అదీరు, నాకు ఈ పనే నాకు కావాలి, నేను బైబిల్ చదవను, లేకపోతే నేను ఇంకేదో చేస్తాను, ఇలాంటివన్నీ మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం దేవుడిచ్చిన పనిని అవమానపరిచిన వారిగా ఉంటాము, ఆ యొక్క అవకాశాన్ని కోల్పోయిన వారిగా ఉన్నాము. So let us humble ourselves, let us help in the church, let us help in our families, let us help in our communities, and let us make God's heart happy, because God already gave us the victory. Jehovah is our banner, Jesus is our banner. దేవుడు సాతాన్ని ఓడించి, సాతాన్ని ఆయన కాలు కింద తొక్కివేసి మరణాన్ని జయించి అధికారాన్ని నీకు నాకు ఇచ్చారు. ఈ రోజున యేసయ్య అనే విజయ పతాకాన్ని మనం తీసుకొని ఆయన ఇచ్చిన సేవలో మనం పాల్గొంటే we are the blessed people, మనం ఆశీర్వదించబడిన వాళ్ళం. దేవునికి స్తోత్రాలు. ఈ కృప, ఈ సహాయం దేవుడు మనకి ఇంకా చేసి నడిపించాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలు నాయన. Thank you for this word Lord, thank you for the helpers Lord. నాయన మీకు సహాయం చేసేవారు చిన్న పని అయినా కానీ నాయన అది మాకిచ్చిన ఈ యొక్క అవకాశము, మాకిచ్చిన సదవకాశం నాయన. అంతేగా ఇది మా ఆశీర్వాదం నాయన. తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకుని నాయన ఏ విధంగా మేము మీ సేవలో ఉపయోగపడాలో తండ్రి ప్రభా మీరిచ్చిన పనిని నాయన నమ్మకమైన ఆ యొక్క సేవకునిగా పనిచేసి బలా నమ్మకమైన మంచి సేవకుడా, కొంచెంలో నువ్వు విశ్వాసంగా ఉన్నావు కాబట్టి నిన్ను నేను ఇంకా హెచ్చిస్తాను అనే ఆ యొక్క సాక్ష్యాన్ని, ఆ యొక్క వాక్యాల్ని మేము కూడా పొందటానికి యేసయ్య మీరు మాకు సహాయం చేసి పరిశుద్ధాత్మదేవ ఇంకా నైనా మేము మీ సేవలో పాల్గొని ఎంతోమందికి మాదిరికరంగానైనా, అలాగే ఎంతోమందికి మిమ్మల్ని చూపించే బిడ్డలుగా మమ్మల్ని దీవించమని, అలాగే మా ముందున్న ప్రతి పర్వతాన్ని మీరు చదును చేసి యెహోవా నిస్సి మా బ్యానర్, మా విజయ పతాకమైన దేవా మా ముందు మీరు నడుస్తూ నాయన ప్రతి అంధకార శక్తులు, దురాత్మలు, అపవిత్ర ఆత్మలు ఏవైతే మాకు ఎదురుగా నిలబడుతున్నాయో వాటిని మీరు చదును చేసిన ఆయన, వాటిని మీరు తీసివేసిన ఆయన ప్రభా, ఇదిగో నాయన ప్రభా, ఎంతోమందికి నాయన దారి చూపించే బిడ్డలుగా మమ్మల్ని దీవించి ప్రతి సమస్య నుండి విడుదల కలుగు చేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you all.